అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ని. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో ఒక నూతన ప్రగతిలో ఉన్న, అంటే నూతన నిర్మా నిర్మాణంలో ఉన్న ఒక ఇంటిని కొన్ని రెమెడీస్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ నైరుతిలో ఉన్న ట్యాంక్ని తీసి ఇక్కడ ఎల్ చూస్తున్నాను, ఇక్కడ సైడ్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి పడమర ఫేస్ గల ఇల్లు. ఇది నిర్మాణం చివరి దశలో ఉంది. ఇవి నైరుతిలో మెట్లు వేస్తున్నారు. ఈ మెట్ల కింద టాయిలెట్ ఇవ్వడం జరిగింది. నేను ఈ టాయిలెట్ను డిస్మెంటల్ చేయమని ఆల్ట్రేషన్ ఇవ్వడం జరిగింది.
యూట్యూబ్ ఛానల్.
ఇది పడమర ఫేస్ మెయిన్ డోర్. మనం కిచెన్లో కూడా నల్లటి బండలు వేయడం జరిగింది. దాన్ని కూడా తీసేసి ఆల్టర్నేట్గా క్రీమ్ కలర్కి సంబంధించిన బండ కానీ వేసుకోమని చెప్పడం జరిగింది. ఇది నిర్మాణం చివరి దశలో ఉన్నటువంటి ఇది కల్వకుర్తిలో నూతనంగా కడుతున్న ఇల్లు.